గుండు కాయలు ఇవి వేపకాయలు తీసుకురాపో. ఎక్కడున్నాయి కాయ? ఆడెక్కడున్నాయి? ఇక్కడ చూడు, ఎక్కడుంది కాయ? ఎక్కడుంది? ఎక్కడుంది డాడీ? ఇక్కడ రా ఒకసారి. ఎక్కడున్నది? అక్కడుందా? ఏం కాయ ఉన్నది అక్కడ? ఏం కాయ ఉన్నది చెప్పు. పపాయి ఉన్నదా? కాయ తీసారా? కాయ ఎక్కడుంది? కాయ ఉన్నాయి కాయలు ఏవి ఎక్కడున్నాయి చూపి. ఏది కాయ? దా చూపిస్తారా? నేను చూపిస్తారా? దా చూపిస్తారా? ఇగో గుండు, ఇగో కాయ. ఆ పెట్టుకో. ఎట్లుంది? ఆ పెట్టుకో డాడీ, ఆ పెట్టుకో. సూపర్ ఉన్నది. బాగాలేదా? బాగాలేదా? లేదా? ఎట్లుంది చెప్పు. ఎండకు తిరగకు డాడీ, చూడు ఫుల్ ఎండ కొడుతుంది.
ఉద్దీష్ ఏం చెప్తాను? ఇట్రా, ఇక్కడ రా డాడీ. చెప్పులు లేవు, ఏం లేవు. ఇక్కడ రా ఒకసారి, ఇక్కడ రా. చెప్తే అస్సలు వినడు. ఇక్కడ రా. ఏం చెప్తాను? ఏంటిది? ఆ? కాయ. నీ పేరేం పేరు చెప్పు. నీ పేరేం పేరు? ఏం పేరు? నువ్వు ఎవరు కుట్టి? ఆ? డాడీ కుట్టా, మమ్మీ కుట్టా? ఇక్కడ చూడు, నీ చేతులు అవి, నీ చేతులు అవి. లాంగ్వేజ్ ఏందో ఏమో. చేతులు అవి డాడీ నీ. బాయ్ చెప్పు. బాయ్.